హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? కార్తీక శుద్ధ ద్వాదశి అసలు ఈరోజు పూజ ఏ విధంగా చేయాలి? ఉసిరి కొమ్మ పెట్టి పూజ చేయాలా లేదా మొక్కను పెట్టి పూజించాలా? ఈరోజు ఈ విషయాన్ని గురించి తెలుసుకుందాం. ధాత్రి అంటే ఉసిరిక. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు 30 రోజులు పూజ చేయవచ్చు. అలాగే ఉసిరిని ఈ కార్తీక మాసంలో దానం చేయటం అనేది చాలా పుణ్యప్రదమైనటువంటి విషయం. అసలు కార్తీక మాసం యొక్క పవిత్రత, ఉసిరి మొక్క ప్రాధాన్యత గురించి మనం ఎంత చెప్పుకున్నా కానీ తక్కువే అవుతుంది. ఉసిరి 5 రుచుల కలయికలో ఉంటుంది. ఏంటవి? చేదు, పులుపు, కారం, తీపి, వగరు. ఈ 5 రుచుల యొక్క కలయికే ఉసిరి. అసలు ఉసిరి కొమ్మకు పూజ చేయాలా, చెట్టుకు పూజ చేయాలా? అసలు కొమ్మను విరక్కొట్టి పూజ చేయటం ఏంటండి? సజీవంగా ఉన్న ఉసిరి మొక్కను తెచ్చి పూజించాలి అని చెప్తుంది శాస్త్రం. ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ ఎంతో విశిష్టమైన ఈ రోజుల్లో ఉసిరి మొక్కను పూజించటం ఎంతో ప్రధానమైనటువంటి విషయం. ఉసిరి మొక్కను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఉసిరి మొక్క శ్రీ మహావిష్ణువు ప్రతిరూపంగా మారుతుంది. ఒక కొమ్మను విరగ్గొట్టి పూజ చేయటం కాదండి, సజీవంగా ఉన్న ఉసిరి మొక్కను తెచ్చి పూజించాలి అని చెప్తుంది మన శాస్త్రం. ఈ ఉసిరి చెట్టుకు చేసే పూజలు, దీపారాధనల వల్ల సకల దేవతలు ప్రీతి చెందుతారట. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు ఉసిరి మొక్కకు, తులసి మొక్కకు కళ్యాణం చేస్తారు. ఇక్కడ అందరి ఇళ్లలో తులసమ్మ ఉంటుంది, కానీ ఉసిరి మొక్క ఉండదు కదా. కాబట్టి ఏం చేస్తారు? ఉసిరి కొమ్మ తెచ్చి తులసమ్మ పక్కన ఉంచి పూజ చేస్తారు. కానీ ఇది చాలా అంటే చాలా దోషకారకమైన విషయం. అసలు మన పురాణాల ప్రకారం గనక మనం చూసినట్లయితే స్కాంద పురాణం ప్రకారం కార్తీక మాసంలో ఉసిరి చెట్టు ఆకులు కానీ కొమ్మలు కానీ కోయకూడదు, అసలు ఉసిరి చెట్టును నరకకూడదు అని చెబుతుంది మన శాస్త్రం. ఇక్కడ ఇంకొక విషయం కూడా చూడండి. ఉసిరి చెట్టుకు తులసమ్మకు పూజ చేయాలి అని కార్తీక పురాణం చెబుతుంది. ఇక్కడ చూడండి, ఉసిరి చెట్టుకు పూజ చేయమని చెప్పారు కానీ ఉసిరి కొమ్మకు పూజ చేయాలని ఎక్కడ చెప్పలేదు. ధాత్రి వృక్ష పూజ అంటారు, కానీ ధాత్రి కొమ్మ పూజ అనరే. చెట్టు అంటే భూమిలోకి ప్రాతుకుని వేళ్లతో పాటు సజీవంగా ఉండాలి. అలాంటి చెట్టుకు పూజ చేయాలి. చెట్టుకు ఉన్న కొమ్మను నరికామనుకోండి, ఆ కొమ్మలో ఎలాంటి చైతన్యం ఉండదు, అది నిర్జీవమే అవుతుంది. అటువంటి కొమ్మను తులసమ్మ పక్కన పెట్టి ఎలా పూజ చేస్తామండి? కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు ఉసిరి చెట్టు రూపంలో దర్శనమిస్తున్నారు. అటువంటి విష్ణువు ఉన్న చెట్టు కొమ్మని నరకడం, తుంచడం ఎంత అపరాధమైన విషయమో కదా. మనం పూర్వం చూసినట్లయితే పొలాల్లో పెద్ద పెద్ద ఉసిరి చెట్లు ఉండేవి. అక్కడికి తులసమ్మను తీసుకువెళ్ళి శక్తి కొద్దీ పూజ చేసి కళ్యాణం చేసి ఆ తరువాత ఆ ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసి వాళ్లకు తోచిన విధంగా చేసుకునేవారు. అప్పటిలా ఇప్పుడు మనం ఎలాగూ చేయలేం. కాబట్టి కనీసం ఉసిరి కొమ్మను కాకుండా ఉసిరి మొక్కను చిన్నదైనా సరే అండి, సజీవంగా ఉన్నదాన్ని తీసుకువచ్చి తులసమ్మ దగ్గర పెట్టి పూజ చేయాలి. నేనైతే ఉసిరి మొక్కనే తెచ్చుకున్నానండి. ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ ఉసిరి చెట్టు కింద కార్తీక పురాణం చదివిన, విన్న, వినిపించిన ఎంతో పుణ్యప్రదమండి. కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఉసిరి మొక్కని ఏం చేయాలి? చక్కగా ఇంట్లో పెంచుకోవచ్చు కదండి. లేదు కష్టమైతే ఎవరికైనా దానం ఇవ్వవచ్చు. లేదు అంటే ఏదైనా టెంపుల్లో పెట్టిరండి, చక్కగా పెరుగుతుంది, అందరికీ ఉపయోగపడుతుంది. ఇది ఒక అవగాహన కోసం మాత్రమే చేశానండి, ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు, గమనించగలరు. ధన్యవాదములు. నమో నారాయణాయ నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.